Hi friends, welcome to our channel. ఈరోజు నేను మీకు ఒక యూస్ఫుల్ టిప్ చెప్తాను. అంటే చాలా మంది తెలిసే ఉంటుందిలేండి. సో ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ ఈ గోతునైతే నేనే తవ్వాను. అంటే నాకు చెప్పారనమాట మా ఇంటికి పనికి వచ్చిన వాళ్ళు, ఇది రేపు మేము వచ్చేసరికి గొయ్యి తవ్వండి అని చెప్తే తవ్వేసి పెట్టాను నేను సాయంత్రం.
హ్మ్.
సో
అందుకే అంత చిన్నగా ఉంది. హ్మ్.
ఇదేంటంటే మా మోటార్ పాడైపోయింది, బోర్ బోరు బోర్ పాడైపోయింది. సో దాన్ని మేము వేరే దగ్గర తీసుకున్నాం. ఇప్పుడు దీన్ని ఇంకుడు గుంతగా యూజ్ చేయాలనుకుంటున్నాం అనమాట. ఎందుకంటే మన మనం వాడే నీళ్లు వేస్ట్గా పోకుండా మళ్ళీ మనకే యూజ్ అవ్వాలి అంటే మన ఇంటి కింద మన నేల కింద మనం దాచుకోవాలన్నమాట. అందుకోసం అని చెప్పి దీనికి హోల్స్ పెడతారు. ఇప్పుడు హోల్స్ పెట్టి ఆ సీపింగ్ పిక్ సీపింగ్ పిక్కేనా ఏం కంకర, ఆ పిక్క అంటే నార్మల్గా మట్టి ఉంది అనుకోండి, హోల్స్ హోల్స్ నుంచి లోపలికి వెళ్ళిపోతుంది.
కంకర.
అందుకనే ఆ కంకర వేసి రాళ్ళు చుట్టూ పైన కప్పుతారు అనమాట. అంటే అప్పుడు దానివల్ల లోపలికి గాలి, వాటర్, అంటే వర్షం పడినప్పుడు వాటర్ కూడా లోపలికి వెళ్ళి ఇంకుతుంది అనమాట.
హ్మ్.
సో ఇదొక యూస్ఫుల్ టిప్, అర్థమైందని అనుకుంటున్నాను. ఆ గుణపం మరి నేనే కదా
మీరు కూడా చేయండి. అందరి ఇంట్లో ఉండాలని చెప్పి.
అందరి ఇంట్లలో కూడా ఉంటే మంచిదంట, మన వాటర్ వేస్ట్ అవ్వకుండా. మీకు తెలిసిందే కదా ఈ రోజుల్లో వాటర్ ప్రాబ్లం అనేది ఎంత పెద్ద ప్రాబ్లం అయిపోతుందో.
వాటర్ ఓవర్ ఎక్కువైనా వరదొస్తది. ఇప్పుడు సిటీస్‌లో వరదలు రావడానికి కారణం ఏంటంటే, ఇంకకుండా అంత వాటర్ వీధుల్లోకి వదిలేస్తారు.
ఓకే,
అందుకని ము మునిగిపోతున్నాయి. అదే భూమిలోకి ఇంకితే వరదలు తక్కువ అవుతాయన్నమాట. అది.
అది చెప్పారు కదా, అదనమాట మ్యాటర్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇందులో రాయేస్తాను, వాటర్ సౌండ్ వస్తుంది. హే వచ్చింది చూసారా, నూతిలో రాయేస్తే ఎలా సౌండ్ వచ్చింది అలా వచ్చింది. అంటే నేను మొత్తానికి చెప్పాల్సి చెప్పాలనుకుంటుంది ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళు ఇల్లు కట్టేటప్పుడు ఇలా ఇంకుడు గుంతలు ఏర్పాటు చేసుకున్నారనుకోండి, మన భూగర్భ జలాలు అనేవి చాలా సేఫ్గా ఉంటాయి. రా రానున్న రోజుల్లో మనకు అవి చాలా హెల్ప్ఫుల్ అనమాట. ఇలా ఇంకుడు గుంతలు లేకపోతే పెద్దగా వర్షాలు పడినప్పుడు వరదలు కూడా వచ్చేసి అలా ఒక ప్రాబ్లం ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే వాటర్ తాగడానికి కూడా లేకుండా పోతాం అనమాట లాస్ట్కి. ఇలాంటివి చేసి ప్రతి ఒక్కరు ఇలాంటివి చేసుకోవడం వల్ల చాలా హెల్ప్ అవుతుంది. సో ఎవరికైనా నచ్చితే పాటించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. అలా చూసే కంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోని యూట్యూబ్ ఇంకొంతమందికి పుష్ చేస్తుందన్నమాట. అండ్ వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. లైక్ చేయండి, ఇంట్రెస్ట్ ఉంటే షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Bye bye.